అందరికీ నమస్కారం. మన సమస్యలు తీర్చుకోవడానికి ప్రతి దేవుడికి ఏదో ఒక పూజ చేస్తూనే ఉంటాం. ముఖ్యంగా కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాల వ్రతం అని చేస్తూ ఉంటాం. అలాగే శ్రీవారికి ప్రాణభక్తురాలైన తరికొండ వెంగమాంబ ప్రేమతో ఇచ్చిన ముత్యాల హారతి. ఈ హారతి ఇస్తే ఆ వెంకటేశ్వర స్వామి ఎంతో పొంగిపోతారట. ప్రతి నిత్యం ఈ హారతి ఇవ్వటం వల్ల మన ఇంట్లోనే కొలువై ఉంటారట. చదవటం రాని వాళ్ళు వీడియో పెట్టుకొని వింటూ కూడా చేసుకోవచ్చు. మా ఇంట్లో శ్రీవారికి నేనిస్తున్న ముత్యాల హారతి.
శ్రీపన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు, శ్రీపన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు, ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసులకు వరమిత్తునని బిరుదు ధరించియున్న పరదైవమునకు మరువ వలది బిరుదు నిరతమని పతినియే మరణీయనల మేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయమందని శంభు వసించి దీనులను రక్షించు దేవునకును కానుకొలను గూర్చి ఘనముగా విభుని సన్మానించు అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పరమసగనావంతు నరులకని వైకుంఠ మరచేత చూపు జగతాత్మునకును సిరులొసగ తన వంతు సిద్ధమని నాయకుని ఉరుముపై కొలువున్న శరదిసుతకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుష నలకించి కైకొనడి అచ్యుతునకు ఎలమి పాకంబు జయించి అందరికన్నా మలయక పొడుసగే మహామాతకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మంటపావలునకును తిరువీధులకు దివ్య తీర్థములకు పరగగన గోపుర ప్రాకార తతులునకును చిరతములై తగు కనక శిఖరములకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తరచైన ధర్మ సత్రములకును ఫలపుష్ప భరిత శృంగారవన పంక్తులకును మురువొప్పు ఉగ్రాణములకు బొక్కసములకు సరసంబులకు పాకశాలలకును జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అహివైరి ముఖ్య వాహనములకు గొడుగులకు రహినుప్ప మకర తోరణములకును బహువిధ ధ్వజములకు పటువ్యాధ వితతలకు విహిత సత్కళ్యాణ వేదికులకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ధరచక్ర ముఖ్య సాధనములకు మణిమయ భరణ దివ్యాంబర ప్రతతులకును కరచరణ ముఖ్యాంగ గణ సహితమై శుభాకరమైన దివ్య మంగళమూర్తికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కలిత సుజ్ఞానాది కళ్యాణ గుణములకు బలమొప్పనమిత ప్రభావునకును వలగొనిన సకల పరివార దేవతలకును చెలగి పనులు సగించె సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అలరగా బ్రహ్మోత్సవాదులై సంతతము వలనొప్పు నిత్యోత్సవంబులకును పొలుపొందు విశ్వప్రభుత్వమూలంబునకు నలువందు వర విమానంబులకును జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అరయ తరిగొండ నరయరయగుచునందరికి వరములొసగే శ్రీనివాసునకును మురియుచును విశ్వతో ముకునిట్లు బరయించి సిరులు వెలయుచునుండు శేషాద్రికి. అరయ తరిగొండ నరయరయగుచునందరికి వరములొసగే శ్రీనివాసునకును మురియుచును విశ్వతో ముకునిట్లు భరించి సిరులు వెలయచునుండు శేషాద్రికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.